తమిళనాడులోని ఒక పురాతన తీరప్రాంత పట్టణానికి దూరంగా సముద్రపు గాలికి శిథిలమైన ఒక పాత చర్చి నిలబడి ఉంది. స్థానికులు దానిని సంతాప మేరీ చర్చి అని పిలుస్తారు. కాని సంవత్సరాలుగా దాని చుట్టూ అల్లబడిన భయంకరమైన కథల కారణంగా ఎవరూ దాని దరిదాపుల్లోకి వెళ్లడానికి సాహసించరు. సుమారు నూట యాభై సంవత్సరాల క్రితం ఈ చర్చి అంజు అనే ఒక స్త్రీకి ఆశ్రయమిచ్చింది. అంజు ఆ చర్చికి అంకితమై పేదలకు సేవ చేస్తూ ఉండేది. ఒకరోజు చర్చి ఫాదర్ జేవియర్ మరియు అంజుతో సహా చర్చిలో ఉన్న వారందరూ అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. ఆ రోజు ఉదయం చర్చి తలుపులు గట్టిగా గడియవేసి ఉన్నాయి. లోపల ఉన్న పవిత్ర గ్రంథాలు చిందరవందరగా పడి ఉన్నాయి. కాని మనుషుల ఆచూకీ మాత్రం లేదు. పవిత్రమైన స్థలంలో ఇంతటి అమానుషమైన సంఘటన జరగడంతో ఆ చర్చికి శాపం తగిలిందని, దుష్ట శక్తులు ఆక్రమించాయని స్థానికులు గట్టిగా నమ్మారు. రాత్రివేళల్లో చర్చి లోపల నుండి ప్రార్థనల రూపంలో భయంకరమైన అరుపులు వినిపిస్తాయని, గంట స్తంభంలో ఒక నల్లటి ఆకారం తిరుగుతూ ఉంటుందని ప్రజలు చెప్పుకునేవారు. ఆ చర్చి దెయ్యాల నిలయంగా మారిందని, ముఖ్యంగా అంజు ఆత్మశాంతి లేకుండా సంచరిస్తుందని ప్రచారం జరిగింది. అర్జున్ భయంకరమైన కథలను సేకరించే ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ మేకర్. ఈ కథలను విని ఈ ప్రదేశంపై ఆసక్తి పెంచుకున్నాడు. ఈ అదృశ్యాల వెనుక ఉన్న నిజం ఏమిటో తెలుసుకోవాలని అతను నిర్ణయించుకున్నాడు. అతని బృందం వాదించినా అర్జున్ తన పనిని కొనసాగించాలని నిశ్చయించుకున్నాడు. పట్టణం అంతా నిశ్శబ్దంగా ఉన్న ఒక అమావాస్య రాత్రి అర్జున్ తన వీడియో కెమెరా మరియు టార్చ్ లైట్తో చర్చికి చేరుకున్నాడు. బయటి నుండి చర్చి చీకటి మరియు భయంకరంగా కనిపించింది. పగిలిన కిటికీలు, గోడలపై పెరిగిన నాచు ఆ ఇంటి భయానక చరిత్రను చాటి చెబుతున్నాయి. అతను జాగ్రత్తగా పాత చెక్క తలుపును తెరిచి లోపలికి అడుగు పెట్టాడు. చల్లని గాలి అతన్ని తాకింది. గాలిలో పాత ధూపం, కుళ్ళిన కలప, ఏదో తెలియని లోహపు వాసన మిళితమై ఉంది. అర్జున్ టార్చ్లైట్ను వెలిగించి ప్రధాన హాలులోకి అడుగు పెట్టాడు. చర్చి లోపల మౌనం చెక్కు చెదరకుండా ఉంది. నేలంతా దుమ్ముతో నిండి ఉంది. పాత బెంచీలు విరిగిపడి ఉన్నాయి. ఒక పాత ప్రార్థనా పుస్తకం తెరిచి ఉంది. దానిపై ఒక రక్తపు మరకపడి కొన్ని అక్షరాలను కప్పివేసింది. అకస్మాత్తుగా పై అంతస్తులోని గంట స్తంభం నుండి ఒక చిన్న గిలగిలమనే శబ్దం వినిపించింది. ఎవరో మెట్లపై నెమ్మదిగా పాకుతున్నట్లు అనిపించింది. అర్జున్ గుండె వేగంగా కొట్టుకుంది. అతను నిశ్శబ్దంగా గంట స్తంభం వైపు ఉన్న మెట్ల వైపు కదిలాడు, ప్రతి అడుగును జాగ్రత్తగా వేస్తూ. పై అంతస్తుకు చేరుకున్న అర్జున్ పాత విరిగిన గంట యంత్రాల మధ్య ఉన్న ఒక చిన్న గదిలోకి వెళ్లాడు. ఆ గదిలో ఉన్న పాత బల్లపై గోరుతో గీసినట్లుగా ఉన్న ఒక చిన్న డైరీ కనిపించింది. అది అంజు డైరీ అని అర్జున్ వెంటనే గుర్తించాడు. అర్జున్ ఆ డైరీని తీసి చదవడం మొదలుపెట్టాడు.
డైరీలోని ప్రతి పేజీ చర్చిలో జరిగిన భయంకరమైన సంఘటనలను వివరిస్తోంది. నవంబర్ రెండు పంతొమ్మిది వందల రెండు కొన్ని రోజులుగా చర్చి లోపల వింత నీడలు కదులుతున్నట్లు అనిపిస్తున్నాయి. ముఖ్యంగా అర్ధరాత్రి ప్రార్థన సమయంలో. ఫాదర్ జేవియర్తో ఈ విషయం చెప్పాను, కాని ఆయన నన్ను పవిత్ర జలం చల్లుకోమని చెప్పారు. నవంబర్ ఏడు పంతొమ్మిది వందల రెండు రాత్రి నేను ఒక భయంకరమైన పాట విన్నాను. అది ప్రార్థనలా అనిపించింది, కాని అది వికృతంగా ఉంది. లాటిన్లో అవే మాగ్నస్ మాలిస్ అన్న పదాలు స్పష్టంగా వినిపించాయి. ఈ చర్చి పవిత్రతను కోల్పోయిందేమో, నాకు భయంగా ఉంది. నవంబర్ పదిహేను పంతొమ్మిది వందల రెండు నిన్న రాత్రి నేను గంట స్తంభంలో ఉన్నప్పుడు ఒక చల్లటి చెయ్యి నా భుజాన్ని తాకింది. నేను వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఎవరూ లేరు. కాని గంటలన్నీ అకస్మాత్తుగా వాటికవే మోగడం మొదలుపెట్టాయి. ఆ శబ్దం చాలా భయంకరంగా ఉంది. నా శరీరంపై గోరు గీసినట్లుగా గాయముంది. నవంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల రెండు ఫాదర్ జేవియర్ ఆరోగ్యం క్షీణిస్తోంది. ఆయనకు నిద్రలో భయంకరమైన కలలు వస్తున్నాయట. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు ఆ వికృతమైన పాట వినబడుతోందని చెప్పారు. ఆయన నన్ను చర్చిని విడిచి వెళ్లమని ప్రాధేయపడ్డారు, కాని నేను దేవుని సేవను వదిలి వెళ్లలేను. నవంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల రెండు ఈరోజు భయంకరమైన విషయం జరిగింది. చర్చ్ హాల్లో నేలపైన రక్తం కనిపించింది. ఎవరిది అని తెలియదు. దాన్ని శుభ్రం చేయడానికి ప్రయత్నించాను, కాని అది ఎంత తుడిచినా పోవడం లేదు. ఆ రక్తం నుండి కుళ్ళిన వాసన వస్తోంది. దుష్ట శక్తి మా మధ్యలోనే ఉంది. నవంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల రెండు మేము ఇక తట్టుకోలేము. ప్రతిరాత్రి ఆ వికృతమైన ముఖాలు, ఆ గుసగుసలు. మేము సహాయం కోసం ప్రయత్నించాం, ఎవరూ స్పందించలేదు. ఇవన్నీ మా భ్రమలు అని తీసిపారేశారు. మా ప్రార్థనలు దేవునికి చేరడం లేదు. డిసెంబర్ రెండు పంతొమ్మిది వందల రెండు నేను చర్చి కింద ఉన్న రహస్య గదిలో ఉన్న చెక్కపెట్టెను తెరిచినప్పటి నుండి నా వెనుక ఏదో దుష్టశక్తి ఉన్నట్లు, నన్ను అంజు అని పిలుస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. కాని ఇది నా భ్రమో లేక నిజమో తెలియడం లేదు. డైరీ చివరి పేజీ డిసెంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల రెండు నాటిది. దానిపై వణుకుతున్న చేతితో ఒకే ఒక్క వాక్యం రాసినట్టు ఉంది. అంజు, ఇప్పుడు నీవంతు అని. ఆ తర్వాత పేజీపై రక్తపు మరకలు. అర్జున్ శరీరం చల్లబడింది. అంజు మరియు మిగిలినవారు అదృశ్యం కాలేదు. వారు చర్చిలోనే భయంకరమైన ముగింపును ఎదుర్కొన్నారని అతనికి అర్థమైంది. ఇంతలో చర్చ్ హాల్ నుండి ఒక క్షీణించిన స్త్రీ గొంతు ప్రార్థన పయించడం వినిపించింది. అర్జున్ కిందకు వెళ్లి తన టార్చ్లైట్ను అటువైపు తిప్పాడు. కాని అక్కడ ఎవరూ లేరు. ఆ ప్రార్థన ఆగిపోయింది. కాని గాలిలో ఏదో ఒక అమానుష శక్తి అతన్ని చుట్టుముట్టినట్లు అనిపించింది.
అర్జున్ డైరీని కింద పెట్టగానే గంట స్తంభం గంట అకస్మాత్తుగా అతివేగంగా మోగడం మొదలుపెట్టింది. అర్జున్ ఉలిక్కిపడ్డాడు. ఆ శబ్దం చాలా భయంకరంగా, చెవులను చిల్లులు పడేలా ఉంది. అతను గంట స్తంభం గది నుండి పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని తలుపు అకస్మాత్తుగా లోపలి నుండి గట్టిగా లాక్ అయింది. గదిలోని గాలి బరువైంది. కుళ్ళిన లోహం, పాత మృతదేహం యొక్క వింత వాసనతో. అప్పుడు ఆ దుష్టత్వం మొదలైంది. చర్చి గంట మోగుతుండగానే గోడలపై నీడలు చిందులు వేయడం ప్రారంభించాయి. అవి మనుషుల ఆకారాలను పోలి ఉన్నాయి, కాని వాటి తలలు వెనుకకు వంగి కదలికలు వికృతంగా ఉన్నాయి. అర్జున్ టార్చ్లైట్ను నేలపైకి తిప్పాడు. పాత చెక్క నేల పలకల మధ్య నుండి చీకటి ద్రవం నెమ్మదిగా కారడం మొదలైంది. అది నెమ్మదిగా ఒక మానవ చేతి ఆకారాన్ని సంతరించుకుంది. ఆ చేతివేళ్లు పొడవుగా, సన్నగా, కుళ్ళినట్లు ఉన్నాయి. అర్జున్ భయంతో వెనక్కి తగ్గాడు. మరోవైపు గది మూలలో ఉన్న విరిగిపోయిన సిలువ కంపించడం మొదలుపెట్టింది. దానిపై నల్లటి పొగ కమ్ముకుంది. క్షణం తర్వాత ఆ పొగ దట్టంగా మారి దాని మధ్య నుండి ఒక స్త్రీముఖం కనిపించింది. ఎర్రటి నల్లని కళ్ళు, పగిలిన దంతాలతో కూడిన వికృతమైన నవ్వు. ఆ ముఖం అంజును పోలి ఉంది, కాని భయంకరంగా మారిపోయింది. ఆమె అర్జున్ను నేరుగా చూస్తున్నట్లు అనిపించింది. అర్జున్కు గొంతు పెగలలేదు. కింద నుండి ఆ వికృతమైన పాట మళ్లీ వినిపించింది. అవే మాగ్నస్ మాలిస్. ఈసారి ఆ స్వరం భూమిలో నుండి వచ్చినట్లుగా, మరింత దగ్గరగా, మరింత భయంకరంగా ఉంది. అర్జున్ తన టార్చ్లైట్ను నేరుగా పైకి తిప్పాడు. గంట స్తంభం మధ్యలో తలకిందులుగా వేలాడుతున్నట్లు ఒక అస్పష్టమైన ఆకారం కనిపించింది. అది ఒక ఫాదర్ ఆకారం, చిరిగిన వస్త్రాలతో మరియు చీలిపోయిన ముఖంతో. అతను మెల్లగా క్రిందికి అర్జున్ వైపు దిగడం ప్రారంభించాడు. అర్జున్కు భయం వేసింది. అతను పారిపోవడానికి ప్రయత్నించాడు, కాని ఆ చీకటి ద్రవం చేతులు అతని కాళ్లను గట్టిగా పట్టుకున్నాయి. ఆ ఫాదర్ ఆకారం అతనికి దగ్గరగా వస్తోంది. అతని నోటి నుండి భయంకరమైన గుసగుసలు వినిపిస్తున్నాయి. అర్జున్కు అంజు డైరీలో చదివిన విషయాలు గుర్తుకు వచ్చాయి. ఆ ఫాదర్ ఆకారం అర్జున్ ముఖానికి దగ్గరగా వచ్చింది. అతని కళ్ళు పూర్తిగా నల్లగా ఉన్నాయి. అతని నోటి నుండి ఒక భయంకరమైన పాత లాటిన్ భాషలో శ్లోకం వినిపించింది. అర్జున్ తన కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. తన శరీరం స్తంభించిపోయింది. అకస్మాత్తుగా అంతా నిశ్శబ్దమైపోయింది. అర్జున్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఆ ఫాదర్ ఆకారం అదృశ్యమైంది. చీకటి ద్రవం కూడా నేలలోకి ఇంకిపోయింది. కాని సిలువపై ఉన్న వికృతమైన అంజు ముఖం మాత్రం ఇంకా అతన్నే చూస్తోంది. అప్పుడు ఆ ముఖం మాట్లాడటం మొదలుపెట్టింది. దాని స్వరం చల్లగా, వణుకుతున్నట్లుగా ఉంది.
నువ్వు మా బంధాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నించావు. నువ్వు మాకు ఒక కొత్త అర్పణ అయ్యావు.
అర్జున్ భయంతో వణుకుతూ, ఈ చర్చికి ఏమి జరిగింది? ఇక్కడి వారందరూ ఎక్కడికి వెళ్లారు? అని గొనిగాడు. ఆ ముఖం భయంకరంగా నవ్వింది.
మేము ఇక్కడ ఉన్నాము. మా ఆత్మలు ఈ చర్చికి బంధించబడ్డాయి. ఈ ప్రదేశం ఇప్పుడు దుష్టత్వానికి ఒక ద్వారం. పవిత్రత పోయింది.
అప్పుడు అర్జున్కు అర్థమైంది. చర్చిలో ఉన్న వారందరూ ఆ దుష్ట శక్తికి బలైపోయారు. వారి ఆత్మలు బందీలుగా మారాయి. అకస్మాత్తుగా అర్జున్ భయంతో కిందకు పరిగెత్తుతాడు. అర్జున్ వెనుక ఉన్న బెంచీలు వాటికవే గాలిలో తేలి అతని వైపు దూసుకొచ్చాయి. అతను తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. కాని నేలపై ఉన్న పాత చీకటి ద్రవం అతని పాదాలను గట్టిగా పట్టుకుంది. అతని కెమెరా కింద పడింది. అప్పుడు అర్జున్కి ఒక స్వరం వినిపించింది. ప్రార్థించు కొత్త ఫాదర్ అని.
ఇప్పుడు నువ్వు ఎప్పటికీ మాతో ఉంటావు.
అర్జున్ గట్టిగా కేక వేశాడు. ఆ కేక గంట స్తంభం యొక్క గిలగిలమనే శబ్దంలో కలిసిపోయింది. మరుసటి రోజు అర్జున్ గురించి ఎటువంటి ఆచూకీ లేదు. పోలీసులు మరియు స్థానికులు ఆ చర్చిలోకి వెళ్లడానికి ప్రయత్నించారు. కాని చర్చి తలుపులు లోపలి నుండి గట్టిగా మూసివేయబడ్డాయి. కొందరు ఆ ప్రాంతం గుండా వెళుతున్నప్పుడు లోపల నుండి భయంకరమైన అరుపులు, లాటిన్ భాషలో వికృతమైన శ్లోకాలు వినిపించాయని చెప్పారు. కొంతకాలం తర్వాత పోలీసులు బలం ఉపయోగించి చర్చి తలుపులు తెరిచి లోపలికి వెళ్లారు. అర్జున్ జాడ వారికి కనిపించలేదు. కాని గంట స్తంభం గదిలోని బల్లపై రక్తం మరకలతో కూడిన పాత అంజు డైరీ పక్కన అర్జున్ యొక్క పాత వీడియో కెమెరా కనిపించింది. దాని మెమరీ కార్డును పరిశీలించగా చివరి ఫుటేజీలో చీకటి ఆకారాలు మరియు ఒక భయంకరమైన రూపం కనిపించింది. ఆ తర్వాత అంతా చీకటి. సంతాప మేరీ చర్చి తన తదుపరి బాధితుడిని తీసుకుంది. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.